లివర్ కోసం, లివర్ సమస్యలకి మొత్తం అంటే గుండె జబ్బులకి అర్జున ఎలాంటిదో, తెల్లమద్ది ఎలాంటిదో, లివర్ వ్యాధికి అసలు బ్రహ్మాస్త్రం అనమాట. భూమి మీద లివర్కి బ్రహ్మాస్త్రం ఏంటంటే వెంపలి. వెంపలి రెండో కంటే నువ్వు వెంపలేని వెంపలేని అది చిన్న కాయలు ఉంటే చిన్న ఆకు ఉంటుంది, మనకి గులాబీ రంగులో పర్పుల్ కలర్లో పూలు ఉంటాయి, చాలా బాగుంటుంది. ఈ ఆకు కూర ఉండి తినేవారండి సంవత్సరానికి ఒకసారి అన్న. అంటే ఇప్పుడు లివరు కాలేయ సమస్యలు వచ్చి కాదనమాట. వచ్చినప్పుడు కూడా ఆ లివర్ సమస్యలు వచ్చినప్పుడు కూడా ఈ ఈ కూర తింటే తగ్గిపోయేది. కామెర్లు కానీ ఇలాంటి లివర్ పోయిందన్నా సరే ఆ కూర వండి పెట్టేస్తే కొన్ని రోజులు ఆ లివరు మళ్ళీ యాక్టివేట్ అయిపోయింది అనమాట అండి. దీని మామూలుగా లాటిన్లో ఏమంటారంటే టెఫ్రోలియా పర్పురియా అని పిలుస్తారు దీన్ని. టెఫ్రోలియా పర్పూరియా అని పిలుస్తారు. టెఫ్రోలిన్ అని ఒక ఆల్కలైడ్ ఉంటుంది ఇందులో. అంటే అది ఒకప్పుడు ఒక ట్యాబ్లెట్, ఒక సైంటిస్ట్ ఒక ఆయన ట్యాబ్లెట్ కూడా వేశారు ఇది ఈ ఆకుతోటి. అంటే లివర్ సమస్య ఎక్కువనే, తక్కువ రేటు, తక్కువ సామాన్లు కూడా అందుబాటులో ఉండాలని. అప్పుడు నాకు తెలిసినప్పుడు పది పైసలు పావలా ఈ ట్యాబ్లెట్, ఐదు పైసలు ఉండేదన్నమాట. అందులో నేను పెద్ద కమిషన్లు ఇచ్చేవారు కాదు, అది అలా అమ్మాలని అది అందరికీ అందుబాటులో ఉన్న ఒక సైంటిస్ట్ ఒక ఆయన దయచేసాడు. అది ఎవరికి కమిషన్ రావట్లేదని రాయడం మానేశారు, ఆ కంపెనీ ఎత్తేసాడు ఆయన. కానీ మనం అందుబాటులో ఉన్న ఆ వెంపలి కూర తినచ్చు అనమాట. రాకుండా ఉండాలంటే సంవత్సరానికి ఒకసారి తినాలి, వచ్చినప్పుడు వారానికి ఒకసారి నాలుగు వారాలు తినాలి. వెంపలి యొక్క పచ్చడి కానీ కూర కానీ బాగుంటుంది టేస్ట్. ఓకే. నల్లతుమ్మ పొయ్యిలో పనికొస్తుంది, నల్లతుమ్మ జిగురు చాలా ఆటికి పనికొస్తుంది. అలాగే తెల్లతుమ్మ మొత్తం చెట్టు అంతా ఔషధమే. కాయి, బెరడు, ఆకులు, వేరు అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క అద్భుతమైన ఔషధాలు అనమాట అండి. అలాగే మన కాయలు ఉన్నాయి చేతిలో, కాయలు గురించి చెప్పుకుందాం. ఈ కాయలు, ఈ తుమ్మకాయలు, తెల్ల తుమ్మకాయలు, నువ్వుల నూనె. నువ్వులు పప్పు చేసిన తెల్ల నువ్వులు కాదు, ముడి నువ్వుల నూనె. ముడి నువ్వులు నల్ల నువ్వులు ఆడిస్తే ఆ నూనె వస్తుంది. తెల్ల తైలం అంటే అది. అది నల్ల నువ్వులు ఆడించిన నూనె ఒంటికి మంచిదండి, పైకి రాసుకోవడానికి. పప్పు నూనె లోపలికి మంచిది. అలా తెల్ల నల్ల నువ్వుల నూనె, ముడి నువ్వుల నూనె అది ఈ ఒక కేజీ, ఒక వంద గ్రాములు కాయలు నూనె వేసి మరగబెట్టాలి. మరగబెట్టేస్తే ఆయిల్ వడపోసేసి అది నొప్పి, పెయిన్స్, కీళ్ళ నొప్పులు, నడు నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, మెడలు ఎరిగిపోయాయి, మోకాళ్ళు ఎరిగిపోయాయి అంటారు కదా, ఈ ఆయిల్ రాసుకున్నారనుకోండి ఆ నొప్పులు తగ్గిపోతాయి. వాపులు నొప్పులు తగ్గిపోయి అరుగుదల ఉండదనమాట అండి. గమ్ము ఫామ్ అవుద్ది పైనుంచి రాస్తే. రాసి కొంచెం వేడి నీళ్ళు కాకుండా పెట్టామంటే ఆ మోకాళ్ళ నొప్పులు తగ్గిపోతాయి. అది తెల్ల తుమ్మకాయలు నువ్వు నూనె కలిపి మరగబెట్టి రాసుకోవచ్చు ఆయిల్. ఇది ఇది గంగరావి. గంగరావి చెట్లనే ఉంటాయి, కాయలు రౌండ్గా ఇంత ఉంటాయి, పువ్వులు పసుపు రంగులో ఉంటాయి. గంగరావి చెట్లు మనం చూస్తుంటాం. ఈ గంగరావి ఏంటంటే ఆ కాయ ఉంటుంది కదండి, కాయ కాయ మెత్తగా పేస్ట్ చేసేసి తామరకు రాసామనుకోండి, రింగ్ వార్మ్స్ తామర తగ్గిపోద్ది. దానికోసం మనం చాలా ఎన్ని ఎన్ని అడ్వాంటేజ్ అయినా తగ్గదు. గంగరావికే రాస్తే ఓ వారం ఫట్మన్ తగ్గిపోద్ది. గంగరావి చర్మ వ్యాధులు ఏవైనా సరే, చిడుము, గజ్జి, తామర ఏదైనా సరే ఆ కాయ పచ్చికాయ అలా అలా నూరేసి ఆ గంధం రాసేయడమే. రోజు రాత్రి వేసి పడుకోవడమే. మూడు నాలుగు రోజులు రాస్తే పోద్ది, పొద్దున్న కట్టించుకోవడం. <laughs>
ఓం నమో భగవతే మహాసుదర్శనాయ
హస్తాయ
సర్వరోగ నివారణాయ త్రైలోక్యపతయే త్రైలోక్యనిధయే మహావిష్ణుస్వరూపాయ శ్రీ ధన్వంతరి స్వరూపాయ
నారాయణాయ సహ.
నమస్కారం అండి. మరి గురువుగారిని చూస్తుంటే నాకు మనస్తత్వం అయితే చిన్నపిల్లల మనస్తత్వం లాగా ఉంటుంది. మరి ఆ భోజనం సంగతి చూస్తే ఆ భోజనం మనం తింటుంటే దానిలో ఆయన ప్రేమ, ఆప్యాయత, అభిమానం అన్నీ కనిపిస్తూ ఉంటాయి. అందుకే అంత రుచిగా ఉంటుందేమో అని అనిపిస్తూ ఉంటుంది. చేసిన తీరు వేరు, తర్వాత దాన్ని అడిగ తిన్నారా అని అడగటం, అక్కడ పంచి అక్కడ పెట్టే తీరు అన్నీ కూడా చాలా అసలు మనం ఇంట్లో కూడా అట్టా ఒక్కోసారి పెట్టుకుంటామో పెట్టుకోమో అనిపిస్తుంది మన పిల్లలకి, మన కుటుంబంలో సభ్యులకి అలా పెడతారు. తర్వాత మరి ఈ ఆయుర్వేద ఇది ఒక గురువుగారు ఒక ఉద్యమంలాగా చేపట్టారు. ఇవాళ పరిస్థితుల్లో ఈ ఉద్యమం చెప్పాలంటే ఒక యుద్ధం చేయటమే. మరి ఈ యుద్ధంలో మేమందరం ఏదో రామరావణ యుద్ధంలో కనుక ఉడతలు సహాయపడినట్టు మేమేమన్నా కొంచెం సహాయపడగలమని చెప్తూ నేను సెలవు తీసుకుంటాను.